Yes, welcome to Veni Beauty Tips Cooking. రోజు ఈ వీడియోలో పప్పు కట్టు చారు ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తానండి. ముందుగా మనం పప్పు ఉడికేసుకోవాలండి. ఇలా ఉడికేసుకున్నప్పుడు ఒక కప్పు బేళ్ళకు మనం రెండు గ్లాసుల వాటర్ వేస్తాం కదా. సో మనము ఈ కట్టు కావాలనుకుంటే ఒక త్రీ గ్లాసెస్ వాటర్ యాడ్ చేయండి పప్పు ఉడికే టైంలో. సో ఇలా ఉంచుకోండి. పప్పు ఉడికిన తర్వాత సో ఇలా అంతా ఒక బౌల్లోకి తీసేసుకొని, సో ఏమన్నా ఇలా అంతా ఒక బౌల్లోకి తీసేసుకొని తర్వాత మనము సాల్ట్, పసుపు, కారం పొడి, రసం పొడి యాడ్ చేసుకోవాలండి ముందుగా. సో నేను వాసవి బ్రాండ్ రసం పొడి యూజ్ చేశానండి వీటిల్లో. సో చాలా బాగుందండి టేస్ట్. సో ఇలా మనం క్వాంటిటీ బట్టి వేసుకోవాలి. సో నేను కొలతగా వేసానండి అన్నీ. సో మీరు క్వాంటిటీ బట్టి వేసేసుకోండి. అన్నీ ఇలా కలబెట్టుకోవాలి.
తర్వాత ప్యాన్ పెట్టేసి ఆయిల్ వేసేసి జీలకర్ర యాడ్ చేయండి. అండ్ ఆనియన్స్, తెల్లవాయలు యాడ్ చేయండి. అండ్ కరివేపాకు, ఎండుమిర్చి యాడ్ చేయండి. అంతే అండి, సింపుల్గా ఇలా దూర దూరగా వేయించండి, ఎర్రగా అవనివ్వద్దండి. సో దూర దూర వేయించి మనం చారు యాడ్ చేసి ఉడకబెడితే ఆ టేస్ట్ బాగుంటుందని ఆనియన్స్. సో ఇప్పుడు యాడ్ చేయండి. సో చాలండి, అలా యాడ్ చేసి అండ్ వాటర్ యాడ్ చేసుకోండి. మరి గట్టిగా ఉంటే తినలేం కదా. సో క్వాంటిటీ బట్టి వాటర్ యాడ్ చేసుకోండి. అండ్ చింతపండు యాడ్ చేయండి కొంచెం, చాలా బాగుంటుందండి టేస్ట్. అంతే అండి, హై ఫ్లేమ్లో ఉడికించండి కొద్దిసేపు. కొత్తిమీర కూడా యాడ్ చేయండి, నాకు అవైలబుల్ లేక నేను యాడ్ చేయలేదు. అంతే అండి, సింపుల్ అండి. సో చాలా బాగుంది, మేము తిన్నాము. సో మీరు కూడా ట్రై చేసి కమెంట్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నందుకు please the channel like the button అండి. మీ సపోర్ట్ అంటే ఇలాంటి మంచి మంచి వీడియో చేస్తూ ఉంటాను. And one more request, please watch it more days my channel ముగ్గులు beauty tips cooking and blouse designs and Hanuman videos అండి. So please watch it and mores. So అంతే అండి, చాలా బాగుంది. చూడండి ఎంత బాగుందో కాంబినేషను. సో మీరు కూడా ట్రై చేయండి, నాకు కామెంట్ చేయండి. So please watch it more video.